పవిత్ర కార్తీక మాసం సందర్భంగా జగ్గంపేట ఆర్యవైశ్యులందరూ కొత్త భైరవకృష్ణ ఫామ్ ఆయిల్ తోటలో వనసమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పిలుచుకుని ఆయన ఘనంగా సత్కరించి అభినందన సభ ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యేతో పాటు రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నియమితులైన కొత్త కొండబాబు దంపతులను, డిస్టిక్ గవర్నర్గా ఎన్నికైన మానేపల్లి బంగారాజు దంపతులను ఆర్యవైశ్య కులస్తులు వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని ఘనంగా సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా పేద వైద్య ఆర్యవైశ్యులకు ఆర్యవైశ్య సంఘం ఏర్పాటు చేసిన కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. మానేపల్లె వీర్రాజు గుప్తా దంపతులు శివపార్వతులతో కూడిన యాంటిక్ పీస్ వెండి పెన్ను ఎమ్మెల్యేకు బహుకరించారు. ప్రజా సమస్యలపై జ్యోతుల నెహ్రూ అసెంబ్లీలో డిప్యూటీ స్పీకర్తో మాట్లాడిన తీరు పలువురిని ప్రశంసించారు.
మహిళా సోదరిమణులతో సమయం గడపడం చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్తీక మాసం అన్నది చాలా అతి పవిత్రమైనటువంటి మాసం. ఇక్కడ హిందువుగా పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కానీ ప్రతి మహిళ కానీ ఈ మాసాన్ని అతి పవిత్రంగా భావించి పూజలు చేసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా టైం లేనివాడు కూడా టైంను కేటాయించుకొని ఈ మాసం అంతా ఆ దామోదరుని పూజించుకుంటాం. అటువంటి శుభమాసంలో మరి మనం అందరం కలిసి ఇక్కడ కార్యక్రమం చేసుకోవడం అన్న చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఇక్కడ నన్ను సన్మానానికి రమ్మని అడిగితే ఏముంది ఇందులో సన్మానం, మామూలుగా వస్తాం, మీకు కనపడతాం, వెళ్ళిపోతాం అని చెప్పడం జరిగింది. కానీ రాలేని పరిస్థితి కూడా ఉండొచ్చు అని చెప్పాను బంగారాజు గారితో. ఎందుకంటే అంత బిజీ షెడ్యూల్ మీరు ఇచ్చింది, నేను తెచ్చుకున్నది కాదు, అది ఆ రకంగా నడుస్తుంది. మరి ఆ కారణంగా రాలేనేమో అనుకున్నాను, అయినా రాగలిగాను, అది నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా భయపడుతూ వచ్చాను నేను, ఏ బరువు నా మీద పెట్టేస్తారు, దానికి ఏం చెప్పాలో అని చెప్పి. చాలా సంతోషం, ఏ బరువు పెట్టకుండా చక్కగా సన్మానించి అభినందించి, అందులో రేపటి నుంచి ప్రతి నిమిషం కూడా నేను సంతకం పెట్టి ప్రతిరో ప్రతి నిమిషం ఆ దేవుడు తప్పు చేస్తున్నావు, మంచి చేస్తున్నావు అని చెప్పేసి సూచించడానికి సరిపడేటువంటి ఒక అస్త్రాన్ని కూడా నాకు బహుకరించారు సోదరిమణి. రేపటి నుంచి దాంతో సంతకం పెడతాను. చాలా సంతోషం. అయితే మీ మనసుల్లో ఉన్నటువంటి కోరిక నాకు తెలుసు. మనం అందరినీ తిరుపతి చూపెడతాను ఈ రెండు సంవత్సరాల్లో. రెండోది నా ఉద్దేశం ఏంటంటే మీ అందరి ముందు ఒక కోరిక పెట్టదలిచాను. ఎందుకంటే సమైక్యంగా ఆర్యవైశ్య సంఘం ముందుకు వస్తేనే ఆ కోరిక నెరవేరుతుంది. బాబు గారు, మన కొండబాబు గారు, భైరవ కృష్ణ గారు, ఇలాంటి పెద్దలు ఉన్నారు మనకి, సురేష్ గారు. ఆ తిరుపతి వెంకటేశ్వరుని ఇక్కడికి మనం ఎందుకు తెచ్చుకోకూడదు? ఒక మంచి దేవాలయాన్ని ఇక్కడ ఈ చుట్టుపక్కల అందరు భక్తులు మన మన జగ్గంపేట వచ్చే విధంగా ఒక దేవాలయంలో దాన్ని నిర్మించుకుందాం. దానికి అప్పుడు అవకాశం వచ్చింది. ఎందుకంటే సగం మనం పెట్టగలిగితే సగం నేను తిరుపతి దేవస్థానం బోర్డు నుంచి తెస్తాను. మీరు ఐదు కోట్లు అడిగితే నేను ఐదు కోట్లు తెస్తాను, మీరు రెండున్నర పెడితే రెండున్నర తెస్తాను. ఈ లోపల ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారు చేద్దాం. తయారు చేయించి దాన్ని నెక్స్ట్ బోర్డుకే మనం పెట్టుకునేలా చేసుకుందాం. అయితే దీనికి బాధ్యత వహించేటటువంటి కమిటీని కూడా మనం నిర్మాణం చేసుకోవాలి. మీరే కాకుండా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, ఇంకా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఆ బోర్డులో పెట్టుకుని ఈ నిర్మాణ కమిటీని దాన్ని ఏర్పాటు చేసుకుని, మరి నిధులు ఈ రోజుల్లో పోగు చేయడం అన్నది పెద్ద సమస్య కాదు. దుర్వినియోగం చెయ్యరు అనే నమ్మకం కానీ ఆ ఇచ్చేవాడుకుంటే ఎంతైనా ఇస్తాడు. అందుకని మనం ఎన్నుకునేటటువంటి కమిటీ సభ్యులు రెడ్డి శ్రీనివాస్ గారు కూడా మీ మీద పెడదాం అనుకుంటున్నాం.
పైకి రండి. ఆలోచన మీ అందరి సహకారాన్ని కూడా నేను అభ్యర్థిస్తున్నాను. దీనికి మహిళా సోదరీమణుల ప్రోత్సాహం ఎక్కువ ఉండాలి. మీరు ప్రోత్సహిస్తే వాళ్ళంతా ముందుకు వస్తారు. ఆ రకంగా మరి చేసుకుందాం. రెండోది, గతంలో తిరుపతి కళ్యాణ మండపానికి కూడా మనం అందరం డబ్బులు కట్టాం. ఎంత? రెండు లక్షలు కాదు, ముప్పై ఆరు లక్షలు అండి. అదే ఆఖరి సక్రమంగా మనం చూపించలేనటువంటి పరిస్థితుల్లో అది పెండింగ్లో పడిపోయింది. అది రేపు తీసి అక్కడ పరిస్థితి ఏ పరిస్థితిలో ఉంది అన్న దాని మీద తీసి చూపెట్టాలని చెప్పి జేఈ జేఈఓ గారికి చెప్పడం జరిగింది. రేపు బహుశా దాని మీద కూడా లేక ఇది అవుతుంది. అయితే నా ఉద్దేశం ఏంటంటే, దేవాలయం ఎక్కడ నిర్మిస్తున్నామో కళ్యాణ మండపం కూడా అక్కడే పెట్టుకుంటే బాగుంటుంది, రెండు రకాలుగానే బాగుంటుంది. అదే కళ్యాణ మండపంలో పెళ్ళిళ్ళు ఉన్నోడు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, ఈ వ్రతాలు కళ్యాణాలు చేసుకునేటటువంటి వాళ్ళకి కూడా కళ్యాణాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా రెండు రకాలుగా ఉపయోగపడేలా దాన్ని చేసుకుందాం.